హలో హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను మీకు బీడ్స్తో చైన్ స్టిచ్ ఎలా వేసుకోవాలో చూపించాలనుకుంటున్నానండి. ఈ బీడ్స్ మనకి బంచెస్ కింద లూజ్ 10 గ్రామ్స్ ఇలా కూడా మనకి ఇస్తారు. బంచ్ అయితే 100 రూపీస్ ఇలా పడుతుంది. లూజ్ 10 గ్రామ్స్ వచ్చి 30 రూపీస్ ఇలా పడుతుంది. నేర్చుకోవడానికి 10 గ్రామ్స్ అయితే మనకు సరిపోతుందండి. వర్క్ చేసుకోవడానికి అయితే ఇలా లూజ్ తీసుకునే కన్నా బంచెస్ తీసుకుంటేనే మనకి బాగుంటుంది. లూజ్ అనేది 10 గ్రామ్స్ 10 గ్రామ్స్ కన్నా బంచ్ అయితే మనకి బాగా యూస్ఫుల్ అవుతుంది. జరీ థ్రెడ్తో అయితే ఈ బీడ్స్ని ఎలాగా చైన్ స్టిచ్ కింద వేయాలి అనేది నేను మీకు చూపిస్తున్నాను. నార్మల్ సిల్క్ థ్రెడ్స్తో కూడా మనం వేసుకోవచ్చు, మన ఇష్టం అండి. ఫస్ట్ జరీ థ్రెడ్ని ముడి పెట్టేసుకొని కింద నుంచి పైకి తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా తీసుకున్నాక బీడ్స్, కట్ బీడ్స్ అవి వర్క్ చేసేటప్పుడు మనం స్టార్టింగ్లో కూడా నాట్ వేసుకొని వర్క్ చేయటం వల్ల మనకి వర్క్ అనేది చాలా నీట్ ఫినిషింగ్ అండ్ నీట్గా ఉంటుందండి. అంటే ఫస్ట్ వేసే బీడ్ మనకి ఒక్కొక్కటి స్టార్టింగ్లో ఊడిపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. అలా ఊడిపోకుండా ఉండాలంటే స్టార్టింగ్లో ఒక ముడి వేసుకొని మనం వర్క్ స్టార్ట్ చేయడం వల్ల చాలా నీట్గా ఉంటుంది. ఊడిపోతుందేమో అన్న భయం కూడా ఉండదు. అక్కడ మనకి ఫస్ట్ కొన్ని చూడండి, మనకి స్టార్టింగ్లో వేసుకునేవి లూజ్గా ఉంటుంది. అది బీడ్ అవని కట్ బీడ్స్ అవని మనకి స్టార్టింగ్లో కొంచెం లూజ్గా అనిపిస్తాయి కదండి, అలా లూజ్గా ఉంటుంది ఇలా వేసుకోవటం వల్ల. ఇప్పుడు మనము ఒక బీడ్ వేసుకొని 3 or 4 me choice అండి, అది మన ఇష్టం, ఎన్ని చైన్స్ అయినా సరే వేసుకోవచ్చు. మళ్ళీ ఇంకొక బీడ్, మళ్ళీ ఒక 2 or 3 chains వేసుకొని మళ్ళీ ఇంకొక బీడ్. నేనైతే 3 3 చైన్స్ కింద వేసుకుంటున్నాను. మీకు ఎలా నచ్చితే అలా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. దీనిలోని మనకి ఈ బీడ్స్ వర్క్ అనేది చాలా తొందరగా అయిపోతుందండి. ఈ వర్క్ మనము బ్లౌజెస్కి, డ్రెస్సెస్కి కూడా వేసుకోవచ్చు. వన్ డేలో ఈ వర్క్ అయితే చాలా ఈజీగా అయిపోతుంది. వర్క్ కూడా మనకి చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. ఇప్పుడు మనము ఒక లైన్ అయితే వేసుకున్నాం కదా, దాని పక్కన నేను మీకు ఇంకొక లైన్ అయితే వేసి చూపిస్తాను. ఫస్ట్ మనము ఫస్ట్ లైన్ వేసుకున్నాం కదా, బీడ్కి తర్వాత చైన్స్ వేసుకున్నాము. ఆ చైన్ ఆపోజిట్లో మనకి బీడ్ రావాలి. అంటే అర్థమైంది కదండి. బీడ్ ఉన్న దగ్గర చైన్, ఇటువైపు చైన్ ఉన్న దగ్గర మనకి ఆపోజిట్లో బీడ్ కనిపించేలాగా వేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల లుక్ అనేది చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. మనము 1 2 3 4 ఎన్ని లైన్స్ వేసుకున్నా ఇలా ఆపోజిట్ ఆపోజిట్గా వేసుకోవడం వల్ల చూడడానికి చాలా నీట్గా గ్రాండ్ లుక్లో అనిపిస్తుందండి. ఈ వర్క్ అయితే చాలా ఈజీ. ఫస్ట్ మనం బిగినర్స్ అయితే నేర్చుకునే వాళ్ళు బ్లౌజ్ పీసెస్ కాటన్వి ఉంటాయి కదా, వాటి మీద నేర్చుకుంటే మనకి ఈజీగా ఉంటుందండి. అంటే ఫ్రేమ్కి కరెక్ట్గా ఫిట్ అవుతుంది. పాలిస్టర్ అనేటప్పటికీ మనము వేసుకునే కొలది లూజ్ అయిపోతూ ఉంటుంది. అదే కాటన్ అయితే మనకి చాలా ఫిట్గా ఉంటుంది. బిగినర్స్కి నేర్చుకోవడానికి అయితే చాలా ఈజీగా ఉంటుందండి. ఏ వర్క్ అయినా సరే మనం కొంచెం ఓపిక పెట్టి నేర్చుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఈ వర్క్ అయితే చాలా అంటే చాలా ఈజీ అండి. చాలా తొందరగా కూడా అయిపోతుంది. లుక్ కూడా గ్రాండ్గా కనిపిస్తుంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి యూస్ఫుల్ అవుతాయి అనుకుంటే.